Hello viewers and subscribers, ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. నేను ఇప్పుడు నిజానికి ఇప్పుడు మీ ముందుకు ఎందుకు వచ్చాను అని అంటే, నా monitization ఆగిపోయిందండి. అది నాకు చాలా అంటే చాలా బాధాకరంగా అనిపించింది. ఇది కేవలం కేవలం నా మిస్టేకేనండి. ఎందుకు అంటే నేను ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ 1.5 ఇయర్ అయితే అవుతుందండి. అయితే నేను ఏం చేశానంటే, స్టార్టింగ్ నుంచి ఒక షార్ట్ పెట్టడం, లేకపోతే 2 వీక్స్ గ్యాప్ తీసుకుని ఇంకొక షార్ట్ పెట్టడం, 1 మంత్ గ్యాప్ తీసుకుని ఇంకొక లెంత్ వీడియో పెట్టడం, తర్వాత 2-3 మంత్స్ గ్యాప్ తీసుకుని ఒక షార్ట్ పెట్టడం, అలాగా టైం అంతా అలాగా వేస్ట్ చేశానండి. అయితే నిజంగా 1000 సబ్స్క్రైబర్స్ రావడానికి కూడా కొంచెం చాలా కష్టం అనిపించేది. ఎందుకంటే నేను వీడియోస్ ఏమీ సరిగా పోస్ట్ చేయట్లేదు, అందువల్ల సబ్స్క్రైబర్స్ కూడా సరిగా రాలేదు. అయితే తర్వాత తర్వాత మళ్ళీ ఒక 6 మంత్స్ 7 మంత్స్ అలా అయినాక, లేదు, ఒక ఫ్రెండ్ని అడిగితే, తనకి ఛానల్ ఉంది, ఒక ఫ్రెండ్ని అడిగితే తను చెప్పింది, ఎందుకు గ్యాప్ ఎక్కువ తీసుకుంటున్నావు, సో రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉండు, కనీసం 2-3 డేస్కి ఒకసారి అలా అయినా పెడుతూ ఉండు అన్నది. కానీ తనే నేను పెద్ద తీసుకోలేదు. సరే, ఇకపోతే లెంత్ వీడియోస్ ఏమైనా పెడదామని అంటే, బయటకు వెళ్ళి ఏదైనా షూట్ వీడియో చేద్దాము అని అంటే సరౌండింగ్ చూసిన వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు, ఓవర్ యాక్షన్ చేస్తుంది అలా ఏమన్నా అనుకుంటారేమో అని వాళ్ళు ఏదో అనుకుంటారని నేను అనేసుకుని వీడియోలు చేసేదాన్ని కాదండి. అలా అలాగా 1 ఇయర్ గడిచిపోయింది. 1 ఇయర్ గడిచిపోతే అప్పుడప్పుడు నేనేం చేసేదాన్ని, ఏదో నేను యూట్యూబ్ ఫాలో అవుతే లేదా పొలిటికల్గా ఏదైనా ఫాలో అవుతే దానిలో ఏదైనా మంచి వీడియో బాగుంది అని అనిపిస్తే దాన్ని యాజ్ it is copy చేసి నా ఛానల్లో పోస్ట్ చేస్తానండి. అదొక పెద్ద మిస్టేక్. ఇంకొకటి ఏంటంటే, నేను చేసే వీడియోస్లోనే పిల్లలయే కావచ్చు, లేదా నా కుకింగ్ బ్లాగే కావచ్చు, ఏదో వీడియో చేస్తూ దానికి మ్యూజిక్ యాడ్ చేశాను. సో అది కూడా పెద్ద మిస్టేక్. ఎందుకంటే నేను మ్యూజిక్ యాడ్ చేయడం వల్ల దానికి కాపీరైట్స్ పడినాయి. సరే, వెల్, ఇది పట్టించుకోలేదు, కాపీరైట్స్ పడింది దాన్ని పట్టించుకోలేదు. తర్వాత వేరే కాపీ చేసుకుని పొలిటికల్ వీడియో ఏదో అది కూడా పెట్టాను, దాన్ని కూడా పట్టించుకోలేదు. అయితే సరిగా రావట్లేదులే అని గ్యాప్ తీసుకున్నాను, అయిపోయింది. ఆ తర్వాత నేను ఏం చేశానంటే మూవీ క్లిప్స్ పెట్టానండి. సబ్స్క్రైబర్స్ బాగానే వచ్చారు.
ఎడిట్ చేయకుండా. అవి పెట్టడం వల్ల అలాగా కొన్ని నాకు ఎంత ఇచ్చాడంటే 10 మిలియన్స్ ఉండాలి షార్ట్స్లో. అలాగే నేను ఎన్ని మిలియన్స్ చేశాను, ఆల్మోస్ట్ 20 మిలియన్స్ చేశానండి. సో తర్వాత నాకు వాడు monitization కి అప్లై చేసుకో అని అన్నాడు. అప్లై చేసుకో అంటే నేను అప్లై చేసుకుని చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాను. అక్కడికి నాకు సబ్స్క్రైబర్స్ 28,000 వచ్చేసారు. హ్యాపీ ఫీల్ అయిపోయాను. సడన్గా వచ్చేసారు, బాగానే ఉందిలే అని చాలా సంతోషపడ్డాను. monitization కి అప్లై చేసుకోమన్నాడు. సో అప్లై చేసేసుకున్నాను. అప్లై చేసుకున్న 2-3 డేస్ తర్వాత వైటీ స్టూడియోలో చూస్తే అది క్యాన్సిల్ అయ్యింది. మళ్ళీ రీస్టార్ట్ చేయండి, లేదా ఎడిట్ చేసిన ఏమన్నా ఉంటే డిలీట్ చేసి మళ్ళీ రీస్టార్ట్ చేయండి, లేదా ఏది లేదు అలాంటి ఏమీ లేవు అని అంటే కనుక అప్పీల్ వీడియో పెట్టండి అని అన్నాడు. నేనేం చేశాను, ఇదేంటి ఇలా అయిపోయింది అని చెప్పేసి ఎవరిని కన్సల్ట్ చేయకుండా మొత్తం వరుస పెట్టి షార్ట్లన్నీ <laughs> డిలీట్ చేసేసాను. షార్ట్స్తో పాటు తర్వాత ఇవి పొలిటికల్ వీడియో ఏదో పెట్టాను అని అన్నాను కదా, అది డిలీట్ చేశాను. తర్వాత కాపీరైట్స్ పడిన నా వీడియోసే అవి కూడా డిలీట్ చేశానండి. ఎంత పెద్ద మిస్టేక్ అయిపోయిందంటే నిజంగా తెలుసుకున్న దేనిలోకి అడుగు పెట్టాలి, తెలియకపోతే తెలుసుకుని చేయాలి. నేను మళ్ళీ ఇలా వచ్చింది కదా అని రీఅప్లై చేయమన్నాడు కదా అని ఆ షార్ట్స్ కూడా డిలీట్ చేయకుండా ఉండాల్సింది. ఆ షార్ట్స్ డిలీట్ చేసేసి మొత్తం ఇవన్నీ డిలీట్ చేసానండి. సో మళ్ళీ నన్ను నేను మొదటికి వచ్చినట్టే, అంటే ఎంత లేదన్నా మళ్ళీ నేను కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసి యూట్యూబ్ స్టార్ట్ చేసినట్టే. ఇదైతే నిజంగా చాలా అంటే చాలా బాధాకరంగా ఉందండి. ఏదో మా హస్బెండ్కి కొంచెం హెల్ప్ఫుల్గా ఉందాము అని అనుకున్నాను, అనుకునే యూట్యూబ్ స్టార్ట్ చేసింది కూడా. సో అదొకటి బ్లండర్ మిస్టేక్ అయిపోయింది. దానివల్ల నాకు monitization అయితే ఆగిపోయింది. సో మళ్ళీ నేను షార్ట్స్ పెడుతూ వీడియోస్ కంటిన్యూ చేస్తున్నాను. మళ్ళీ ఇది ఎప్పటికీ అవుతుందో తెలియదు. సో వీలుంటే మీరు నా ఛానల్ని ఆదరిస్తారు అని అనుకుంటున్నాను. ఇదేనండి నా monitization అవ్వకపోవడానికి గల నేను చేసిన పెద్ద పెద్ద మిస్టేక్.